విలక్షణ నటుడు మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. ఆమె నటిగా అనేక చిత్రాల్లో నటించారు. అలాగే హోస్ట్గా కొన్ని టాక్ షోలు కూడా చేశారు. కానీ ఆమెకు ఆశించినంత గుర్తింపు మాత్రం రాలేదు. హీరోయిన్గా నటించాలనే ఆమె కోరిక నెరవేరలేదు. అయితే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ప్రస్తుతం ఆమె రాణిస్తోంది. బాలీవుడ్ అవకాశాల కోసం ఆమె వేచి చూస్తోంది. ఈ నేపథ్యంలో ఆమె తండ్రి నటుడు మోహన్ బాబుపై మంచు లక్ష్మి సంచలన కామెంట్ చేసింది. తాను నటి కావడం తన తండ్రికి ఇష్టం లేదని వెల్లడించింది. సౌత్లో హీరోల కుమార్తెలకు, సిస్టర్లకు అవకాశం ఇవ్వరు. నేను నటి కావడం నాన్నకు కూడా ఇష్టం లేదు. నా ఇద్దరు బ్రదర్స్కి సులభంగా దక్కినవి నేను కష్టపడి సాధించాల్సి వచ్చింది. పితృస్వామ్య వ్యవస్థలో నేను కూడా బాధితురాలిని. ఈ ధోరణి సౌత్లోనే కాదు దేశమంతటా ఉంది అంటూ ఆవేదన వ్యక్తం చేసింది మంచు లక్ష్మి. తాను హైదరాబాద్ వదిలి ముంబై వచ్చేందుకు తన కుటుంబం ఓ అడ్డంకిలా మారిందని మంచు లక్ష్మి తెలిపింది. తనను ముంబై పంపించాలంటే ఇంట్లో వాళ్ళు సంకోచించారు. ముంబైకి వచ్చిన కొత్తలో తన బెస్ట్ ఫ్రెండ్ రకుల్ సింగ్ ఇంట్లో ఉండేదాన్నని తెలిపింది. రకుల్ ముంబై వచ్చేయని తరచుగా చెప్పేదని, అలాగే రానా సైతం ఎప్పటికీ హైదరాబాద్లో ఉండిపోకూడదని చెప్పేవాడని, దీంతో ఏదైనా కొత్తగా ట్రై చేద్దామని ముంబైకి వచ్చినట్లు మంచు లక్ష్మి చెప్పుకొచ్చింది.